రేపే శుక్రవారం, మాఘ పౌర్ణమి కంటే ముందు వచ్చే శుక్రవారం. రేపు దీపం ఈ ఒక్క విధంగా వెలిగించి చూడండి. అలానే దీపాన్ని ఈ ఆకుపైన వెలిగిస్తే చాలు, ఖచ్చితంగా కోట్లకి అధిపతిగా మారిపోతారు. మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది. ఇక డబ్బుకి బంగారానికి లోటు అనేది ఉండనే ఉండదు. సమస్త పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. సకల ఐశ్వర్యాలు మీ సొంతం అవుతాయి. ఖచ్చితంగా మీరు సంపద పెరగాలి, డబ్బు కావాలి, ఐశ్వర్యం మీ వెంటే ఉండాలి, మీ ఇంటి నిండా ధనం ఉండాలి, ధాన్యం ఉండాలి, డబ్బుకి ఏ లోటు ఎప్పుడూ కూడా రాకుండా ఉండాలి అంటే గనక ఖచ్చితంగా రేపు పౌర్ణమి కంటే ముందు వచ్చే శుక్రవారం రోజు దీపాన్ని ఇలా వెలిగించండి. దీపానికి సనాతన ధర్మాల ప్రకారం చాలా ప్రాముఖ్యత ఉంది. దీపం అనేది మన ఇంట్లో ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని పెంచడమే కాదు, మనకు డబ్బు రాకుండా ఆపే దుష్టశక్తులను తరిమివేస్తుంది దీపం. దీపకాంతి అనేది ఇంట్లో మంచి వెలుగుని ఇస్తుంది. మనలో అజ్ఞానం అనే చీకటిని తరిమివేసి విజ్ఞానం అనే వెలుగుని నింపుతూ ఉంటుంది దీపం. ఈ దీపం వల్ల మన ఇంట్లో ఎన్నో రకాల మంచి పనులు కూడా జరుగుతాయి. అవి ఏమిటి అంటే, దీపం వెలిగించగానే అందులో నుండి పొగ వెలువడుతుంది. ఈ పొగ అనేది మన చుట్టూ ఉండే చెడు గాలిని లేదా మన చుట్టూ ఉండే గాలిలో ఉండే చెడు క్రిములని మన శరీరానికి అలానే మన ఆరోగ్యానికి దెబ్బతీసే ఏవైనా చిన్న చిన్న సూక్ష్మజీవులు ఉంటాయి కదా, వాటిని పొగ రూపంలో బయటికి పంపిస్తుంది దీపం. దీపం లేకుండా ఏ పూజ జరగదు. అది చిన్నదైనా పెద్దదైనా అనునిత్యం ఇంట్లో పూజ గదిలో దీపం వెలగవలసిందే. ఎవరైతే క్రమం తప్పకుండా అనునిత్యం కూడా పూజ గదిలో దీపాన్ని వెలిగిస్తూ ఉంటారో అలాంటి వారికి సంపదకి లోటు ఉండదు. సిరి సంపదలు ఎల్లవేళలా వారి వెంటే ఉంటాయి. సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. కటిక పేదవారు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. అయితే రేపు పౌర్ణమి కంటే ముందు వచ్చే శుక్రవారం కాబట్టి పౌర్ణమి యొక్క శుభ గడియలు అనేవి శుక్రవారంపై కూడా పడతాయి. కాబట్టి రేపు ఈ ఆకుపైన ఈ విధంగా దీపారాధన చేయండి. సాయంకాలం 6:30 నుండి 7 గంటల లోపు ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా దీపాన్ని వెలిగిస్తే మీ ఇల్లంతా డబ్బే డబ్బు, బంగారుమయంగా మారుతుంది. గంటలో మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. అపర కుబేరులుగా మారుతారు. జాతకంలో ఉండే చెడు దోషాలు అన్నీ తొలగిపోతాయి. జాతకరీత్యా గ్రహ దోషాలు తొలగిపోయి గ్రహాలన్నీ అనుకూలించి మనం చేసే ప్రతి పనిలోనూ విజయం అనేది కలుగుతుంది. ఇక ఈ విధంగా జరగాలి అంటే రేపు శుక్రవారం రోజు దీపం ఈ విధంగా వెలిగించండి. ఉదయం కూడా దీపం వెలిగించే సమయంలో మీరు ఖచ్చితంగా 6:30 నుండి 7 గంటల లోపు దీపాన్ని వెలిగించడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఆ సమయం అనేది హోరా సమయంగా పిలువబడుతుంది. ఈ హోరా సమయంలో దీపం కానీ మనం వెలిగిస్తే ఇక ఆ హోరా సమయంలో దీపమే కాదండి, ఏ పరిహారాలు చేసినప్పటికీ మంచి ఫలితం కలుగుతుంది. ఇక హోరా సమయంలో దీపాన్ని ఎలా వెలిగించాలో కూడా మనం తెలుసుకుందాం. ఇక ముందుగా ఉదయం నిద్ర లేవాలి. మన చేతిలో డబ్బు నిలవట్లేదు, అసలుకి సంపాదన అనేది ఎంత సంపాదించినప్పటికీ నెల తిరిగేసరికి ఇక చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలట్లేదండి. ఎప్పుడు సమస్యలు, ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. డబ్బు ఈ నెల అయినా కాస్త పక్కకు పెడదాము, సేవింగ్స్ చేద్దాము అనుకుంటూ ఉండే సమయంలోనే మళ్ళీ ఏదో ఒక కొత్త సమస్య వచ్చి పడుతుంది. అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఇవన్నీ కూడా మా తల ప్రాణం పైకి వస్తున్నాయండి. ఎలా సంపాదించాలి డబ్బు, ఎలా సేవ్ చేయాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కొంతమంది ఏమీ కష్టపడకపోయినా సరే డబ్బు బాగా సేవ్ చేస్తూ ఉంటారు. ఇక ఎంత తక్కువ సాలరీ వచ్చినా సరే బాగా సేవింగ్స్ చేస్తూ ఉంటారు. మాకు మాత్రం ఎంతో సాలరీ ఉన్నప్పటికీ చేతిలో మళ్ళీ చిల్లి గవ్వ మిగలట్లేదు అంటారు. అయితే ఎంత చెట్టుకు అంతే గాలి అని ఊరికి అనలేదండి పెద్దలు. ఎవరైనా తక్కువ సంపాదించేవారు ఖర్చులు కూడా వారు లిమిటెడ్గా పెట్టుకుంటారు. అలానే ఎక్కువ సంపాదించేవారు అన్లిమిటెడ్గా ఖర్చు పెడుతూ ఉంటారు. అందుకే లిమిటెడ్గా ఖర్చు పెట్టడం మీరు నేర్చుకున్నట్లు అయితే ఏది వృధా ఖర్చు, ఏది అత్యవసరమైన ఖర్చు అని తెలుసుకుని మీరు ఖర్చు పెట్టినట్లు అయితే మీరు ఖచ్చితంగా డబ్బుని సేవ్ చేస్తారండి. ఇక అనారోగ్య సమస్యలు అంటారా, అవి మన చేతిల్లో లేవు. అందువల్లే దుష్టశక్తి మీ ఇంట్లో ఉంది, జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో ఉంది. డబ్బు సంపాదించకుండా ఏదో ఒక చెడు శక్తి అడ్డుకుంటుంది. డబ్బు ఇంట్లో నిలవకుండా మీ ఇంట్లో చెడు శక్తి అనేది ఉంది అని మీరు గ్రహించుకోవాలి. ఇంకొక విషయం ఏమిటి అంటే మనం డబ్బులు దాచే ప్రదేశం అనేది ఎక్కడ ఉంది అని గమనించాలి. ఒకవేళ మీ బీరువా గనక వాయువ్య దిక్కున ఉన్న, ఉత్తర దిక్కున ఉన్న వెంటనే మార్చివేయాలి. బీరువా అనేది వాయువ్య దిక్కున, ఉత్తర దిక్కున ఉంటే గనక సంపద అస్సలు మిగలదు. గాలిలాగా ఇలా వచ్చి అలా ఖర్చయిపోతూనే ఉంటుంది డబ్బు. అందుకే ఎప్పుడైనా సరే మన సంపాదన బాగా ఉండాలి, బాగా పెరగాలి, మనం చేసే కష్టం అనేది మంచి ప్రతిఫలం ఉండాలి, మన ఇంట్లో డబ్బు నిలవ ఉండాలి అంటే గనక ఖచ్చితంగా మీరు బీరువాని వెంటనే ఆగ్నేయ దిక్కున పెట్టండి. ఆగ్నేయ దిక్కున బీరువాని పెట్టడం వల్ల డబ్బుకి లోటు అనేది ఉండదు. అలానే ఇంట్లో ఆగ్నేయ దిక్కున చీపురు పెట్టకూడదు. వంటగదిలో కూడా చీపురుని ఉంచకూడదు. చాలామంది తెలియక ఆగ్నేయ దిక్కులో చీపురు పెట్టడం, వంటగదిలో చీపురు పెట్టడం వంటి పనులు చేస్తూ ఉంటారు. అవి మన ధన నష్టానికి దారి తీస్తాయి. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి చేసేందుకు ఉపయోగపడతాయి. అంటే లక్ష్మీదేవి మనపై ఆగ్రహంగా ఉంటుంది. ఈ విషయాలు మీరు గమనించుకోవాలి. ఈ విషయాలు గుర్తుంచుకొని వీటికి తగిన నియమాలు, నిష్టలు పాటించినప్పుడే మీ ఇంట్లో ధనం అనేది నిలుస్తూ ఉంటుంది. ఇక ఈ విధంగా మీరు చేయాలి. అదేవిధంగా రేపు ఆ శుక్రవారం పౌర్ణమి కంటే ముందు రోజు కాబట్టి ఒక రాగి చెంబుని తీసుకొని రాత్రి పడుకునే ముందు రాగి చెంబులో నీరుని పోసి అందులో ఒక ఎర్రని పుష్పాన్ని వేసి ఆ పుష్పం వేసినటువంటి రాగి చెంబుని పూజ గదిలో పెట్టండి. లేదా మీ ఇంటి సింహద్వారానికి లోపల వైపు ఎడమ వైపున పెట్టండి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి కూడా ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. అదేవిధంగా అధిక సంపన్నులు కావాలి, ఇంట్లో ఎల్లవేళలా ధనం ఉండాలి అంటే గనక రేపు శుక్రవారం రోజు ఒక తమలపాకుని తీసుకోండి. ఇక ఈ పరిహారం అంటే ఈ దీపాన్ని ఉదయం మరియు సాయంకాలం రెండు వేళల్లో కూడా వెలిగించవచ్చు. అలా ఒక తమలపాకుని తీసుకొని ఆ తమలపాకు పైన దీపాన్ని వెలిగించాలి, పూజ గదిలో వెలిగించాలి. అలానే ఈ తమలపాకు పైన దీపాన్ని వెలిగించే సమయంలో మనం దీపారాధన కోసమని వాడే నూనె మాత్రం విప్ప నూనె అయి ఉండాలి. విప్ప నూనెతో దీపం వెలిగిస్తే గనక ఇక ఎలాంటి తిరుగు ఉండదు. దీపాన్ని విప్ప నూనెతో వెలిగిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఎంతో మంచి వృత్తి ఉద్యోగంలో విజయాన్ని సాధిస్తారు. సంపద మీ వెంటే ఉంటుంది. మీ యొక్క జీవితం ఆనందకరంగా మారుతుంది. మామూలుగా మనం దీపాన్ని వెలిగించే నూనె కన్నా ఈ యొక్క దీపం వెలిగించే నూనె అంటే విప్ప నూనె. విప్ప నూనె అనేది ఒక్క దీపాన్ని వెలిగించిన విప్ప నూనెతో కోటి దీపాలు వెలిగించినంత పుణ్య ఫలితాన్ని కలిగింపజేస్తుంది విప్ప నూనె. కాబట్టి ఇల్లంతా ధనంతో నిండిపోవాలి, సంపద మీ వెంటే ఉండాలి, ఎప్పుడూ ధనధాన్యాలకి లోటు ఉండకూడదు అంటే గనక 41 రోజుల పాటు విప్ప నూనెతో దీపారాధన చేయాలి. ఇలా ప్రతి మంగళ శుక్రవారం రోజుల్లో 41 రోజుల పాటు చేస్తే మీ ఇంట్లో అసలు ఆర్థిక సమస్యే అనేదే ఉండదు. డబ్బు లేదు, ఈరోజు మా చేతిలో డబ్బు లేదు, మా ఇంట్లో బంగారం లేదు అనే సమస్యే రాదు. మీ నోటి నుండి ఆ మాటే రాదండి. ఖచ్చితంగా ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఇంట్లో ధనధాన్యాలు, సిరి సంపదలు వర్షంలా కురుస్తాయి. ఇక లక్ష్మీదేవి కటాక్షానికైతే లోటు ఉండదు. ఎంత దరిద్రమైన జాతకాన్ని అనుభవించిన వారైనా సరే, చేతిలో చిల్లి గవ్వా లేకుండా గడిపే రోజులు ఉండేవారైనా సరే, ఖచ్చితంగా ఈ విధంగా 41 రోజుల పాటు విప్ప నూనెతో దీపారాధన ప్రతి శుక్ర మంగళవారం రోజు చేయండి. అది కూడా తమలపాకు పైన దీపారాధన చేయండి. ఇక అదేవిధంగా ఇదే సేమ్ దీపాన్ని ఉత్తర దిక్కున కూడా వెలిగించి చూడండి. ఉత్తర దిక్కున కూడా ఒక తమలపాకుని పెట్టి 2 మట్టి ప్రమిదలను పెట్టి ఆ ప్రమిదల్లో విప్ప నూనెను పోసి మీరు దీపారాధన చేయండి. ఉత్తరం వైపు అనేది లక్ష్మీ స్థానం, లక్ష్మీదేవి కుబేరుల స్థానం కాబట్టి ఆ దిక్కున దీపాన్ని రేపు శుక్రవారం రోజు వెలిగించడం వల్ల ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తాయి. లక్ష్మీదేవి ఉత్తర స్థానంలో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అందుకే ఎప్పుడూ ఉత్తర స్థానాన్ని మనం బరువుగా పెట్టకూడదు. చెత్త చెదారం పాడైపోయిన వస్తువులను ఉంచకూడదు. ఖాళీగే ఉంది కదా అని అక్కడ ఏ వస్తువులు పడితే ఆ వస్తువులు, పగిలిన విరిగిన వస్తువులను పెట్టకూడదు. ఎందుకంటే ఆ స్థానం లక్ష్మీదేవి స్థానం కాబట్టి. ఇక లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే ఉత్తర దిక్కున ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి కుబేర స్వాముల ఫోటో ఉండాలి. అలా మీరు అమర్చుకుంటే మీ ఇంట్లో సంపద కలుగుతుంది. అలానే సాయంకాలం కూడా 6:30 నుండి 7 గంటల లోపు తమలపాకు పైన దీపారాధన చేయాలి. ఇలా రేపు శుక్రవారం రోజు విప్ప నూనెతో తమలపాకుపై దీపం వెలిగించాక అందులోనే చిటికెడు పచ్చకర్పూరం, 2 మిరియాలను వెయ్యండి. పచ్చకర్పూరం ధనాన్ని ఆకర్షిస్తుంది, లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. అందులో వేసిన మిరియాలు మాత్రం కష్టాలను, ఆర్థిక సమస్యలను తొలగిస్తాయి. ఈ విధంగా విప్ప నూనెతో దీపారాధన మహాశక్తివంతంగా అద్భుతంగా పనిచేస్తుంది. రేపు పౌర్ణమి కంటే ముందు వచ్చే శుక్రవారం కాబట్టి ఇలా చేసి చూడండి, మీ సంపద అంతకంతా పెరుగుతుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.